ప్రచురించుట మంచిది. అంటే ఏంటి ప్రియులరా, మన జీవితంలో ప్రతిరోజు ఒక మంచి జరగాలంటే ఒక సీక్రెట్ చెప్తున్నాడు దేవుడు. ఏంటో తెలుసా? ఉదయాన్నే ఆయన కృపను పొందుకోవడం. అంటే ఈరోజు నాకు మంచిగా జరిగింది, ఈరోజు నేను సంతోషించాను, ఈరోజు నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, నా జీవితంలో ఈరోజు కలగాలి అంటే ఉదయాన్నే నువ్వు ఎవరి సహాయం కోరుకోవాలి? హల్లెలూయా. ఓ పని ప్రారంభిస్తున్నావా, దేవుని కృప ఉండాలండి. ఒకటి ముగేస్తున్నావా, దేవుని సహకారం ఉండాలి. ఒకటి ముగేస్తున్నావా, దేవుని సహకారం ఉండాలి. ఒకటి కొనసాగిస్తున్నావా, దేవుని కృప ఉండాలి. కొనసాగిస్తున్నావా, దేవుని కృప ఉండాలి. అంటే దేవుని కృప లేకుండా నువ్వు, అంటే దేవుని కృప లేకుండా నువ్వు నేను ఏది చేసినా అది సఫలీకృతం కాదు. దేవుని కృపను వేడుకుంటే ఎప్పుడు అది? ఉదయం. ఎప్పుడు అది? ఉదయమే. కీర్తనలు 90:14 ఫాస్ట్గా చదవండి. కీర్తనలు 90:14. ఉదయమున నీ కృపతో మమ్మును, ఉదయమున నీ కృపతో మమ్మును తృప్తిపరము, మా తృప్తిపరము, మా దినములన్నీ ఉత్సాహించి. హల్లెలూయా. అర్థమైంది? ఎప్పుడంట? ఉదయాన్నే. ఎప్పుడంట? ఉదయాన్నే. ఎప్పుడు? Early in the morning. ఉదయాన్నే ఎవరైతే పనులు ప్రారంభించే ముందు, ప్రభా నా భర్త ఈరోజు పలానా పనికి వెళ్తున్నాడు, ప్రభా నా భర్త ఈరోజు పలానా పనికి వెళ్తున్నాడు, ఇగో నా భార్య ఈరోజు ఇది వెళ్తుంది, నా బిడ్డలు చదువుకు వెళ్తున్నారు. ఎప్పుడైతే ఉదయాన్నే దేవుని కృపను నువ్వు వేడుకుంటావో అప్పుడంట నీ దినములన్నీ ఎలా చేస్తున్నా దేవుడు? ఉత్సాహించి సంతోషించడం. ఇప్పుడు స్తుతి అంత విలువైందండి. మరి స్తుతి అంత విలువైందండి. మరి స్తుతికి తగిన జీవితం మనకుందా? స్తుతికి తగిన జీవితం మనకుందా? అంత స్తుతించగలుగుతున్నామా? ఈ రోజుల్లో మనకు కొదువైపోయింది ఏంటో తెలుసా? స్తుతే. ఏంటండి? మన జీవితంలో కొరవడిపోయింది ఏంటో తెలుసా? ఏంటండి? మన జీవితంలో కొరవడిపోయింది ఏంటో తెలుసా? స్తుతే. స్తుతే. స్తుతించదగినంతగా మన దేవుణ్ణి ఏం చేయట్లేదు ప్రియులరా, పోతున్నాం. మీరు ముగ్గురు విషయాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒకటే మోషే, జాగ్రత్తగా వినండి. ఒకటే మోషే ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసినప్పుడు, చేసే ముందు ఏం చేస్తాడు చెప్పండి? చెప్పండి. కాదండి,
స్తుతించాడు దేవుని.
చాలా సింపుల్గా వచ్చిన, తన సింపుల్గా వచ్చిన తన చేతిలో ఉన్న కర్రను, తన చేతిలో ఉన్న కర్రను దేవుని స్తోత్రం చెప్పండి. అంటే నువ్వు స్తుతించే ప్రతిసారి నువ్వేమెత్తుతున్నావు? నీ చేతులు ఎత్తి దేవుణ్ణి ఆరాధిస్తున్నావు. నీ చేతులు ఎత్తి దేవుణ్ణి ఆరాధిస్తున్నావు. చేతులు పైకెత్తుట దేనికి చేతులు పైకెత్తుట దేనికి సూచన తెలుసా? విజయ సంకేతానికి సూచన. హల్లెలూయా. మోషే చేతిలో ఉన్న కర్ర పైకెత్తగానే ఎర్ర సముద్రం రెండు పాయలైపోయిందండి. నువ్వు ఒక చెంచా నీళ్ళు తీసుకుని ఇది గడ్డ కట్టును కాకాను, నీ వల్ల అవుతుందేమో, నీ వల్ల అవుతుందేమో, నీ ఎంట్రుకలు తెల్లబడిపోతాయేమో, కానీ నువ్వు చెంచా నీళ్ళని ఏం చేయలేవు, గడ్డ కట్టించలేవు. కానీ మోషే చేతిలో ఉన్న కర్ర పైకెత్తగానే ఎర్ర సముద్రం రెండు పాయలు అయిపోయిందండి. అప్పుడు పాలగలిగింది మిరియాము అక్క, పాలగలిగింది మిరియాము అక్క, యెహోవాను గానము చేసేదము ఏకముగా మనకు రక్షకుడాయనకు రక్షకుడాయనే నాకు యెహోవాను గానము. ఈ పాట ఎప్పుడు పాట? అప్పుడు పాట. ఎప్పుడు పాడగలిగింది? ఎర్ర సముద్రం రెండు పాయలు అన్నాడు. ఎప్పుడు ఎర్ర సముద్రం రెండు పాయలైంది? మోషే చేతిలో ఉన్న కర్ర పైకెత్తినప్పుడు. హల్లెలూయా. ప్రియులరా, ఆరాధనలో మనల్ని ఎందుకు చేతులు పైకెత్తమంటారో తెలుసా? పైకెత్తమంటారో తెలుసా? ఆరాధన దేవుని స్తుతించమని ఎందుకు చెప్తా? నువ్వు స్తుతించిన ప్రతిసారి ఆరాధన దేవుని స్తుతించమని ఎందుకు చెప్తా? నువ్వు స్తుతించిన ప్రతిసారి ఎర్ర సముద్రం లాంటి నీ సమస్యలు రెండు పాయలు అయిపోతున్నాయి. ఆమేన్. ఎర్ర సముద్రం లాంటి చేర్చలేనివి, సాధించలేనివి, అవతలకు మనం ఎల్లగొలుగుతామా చేరగలుగుతామా అనుకునే ప్రతి సమస్య యేసునామములో రెండు పాయలు అయిపోతుంది. స్తుతిలో అంత స్థితి ఉందండి. హల్లెలూయా. అందుకున్నాడు, పురుషులు పరిశుద్ధమైన చేతులెత్తి యెహోవాను ఆరాధించాలంట. ఎవరంటండి? పరిశుద్ధమైన చేతులెత్తి. హల్లెలూయా. పరలోక రాజ్యంలో అండి దేవదూతలు ఎలా స్తుతిస్తారో తెలుసా? ఒకసారి యెషయా గ్రంథం 6 అధ్యాయం తీయండి, 2-3 వచనాలు చదవండి. యెషయా గ్రంథము 6 అధ్యాయము.
రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనం
అత్యున్నతమైన సింహాసనమునందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచి తిని, ఆయన చొక్కాయి అంచులు మట్టుకు దేవాలయమును ఆయనకు పైగా సెరాపులు నిలిచియుండిరి.
ప్రభువు ఆసీనుడై ఉండగా ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిలిచి ఉండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలు, ప్రతివాడు రెండు రెక్కలతో
ఒక్కొక్కరికి 6 రెక్కలుండెను. ప్రతివాడు 2 రెక్కలతో తన ముఖమును, రెండుతో తన కాళ్ళను కప్పుకొంచు రెంటితో ఎగురుచుండెను.
రెండిటితో తన కాళ్ళను
వారు ఎగురుచుండే వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడని సర్వలోకము ఆయన మహిమతో. దేవుని స్తోత్రం చెప్దాం ఒకసారి. రెండు చేతుల పైకి దేవుని స్తోత్రం చెప్పండి, బిగ్గరగా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. పరలోకంలో ఉన్న దేవదూతలు ఏమని ఆరాధిస్తున్నారండి? పరిశుద్ధుడు. దేనికంట? సర్వలోక.